జరగండి జరగండి. పంతులు కనబడాలి కదా, పంతులు.
ఇదం బ్రహ్మ పుణీమహే. ఓం సోమానసవర్ధనః పవిత్రే
ఏయ్ జరగండి అన్న, జరుగురి.
మాస్టర్ దయచేసి కొందరు స్టేజ్ దిగాలి, స్టేజ్ ఊగుతుంది.
గౌరవ పెద్దలు హుజూరాబాద్ శాసనసభ్యులు శ్రీయుత etela rajender గారు విచ్చేశారు. రాజకీయం అంటే మానవత్వమే ప్రసరణ సౌభాగ్య గరిమ వారి మీద ప్రసరించుగాక, ప్రవహించుగాక. మరి మోడీ
దయచేసి కార్యకర్తలు కొంచెం దిగాలి.
అమిత్ షా కార్యకర్తలందరూ దిగవలసిందిగా కోరుతున్నాను. మరి రాజకీయం అంటే మానవత్వమే అని త్రిగా నమ్మిన నేను I congrat Shri Etela Rajender for here to seek the lotus feet of Lord Venkateswara in connect.
అన్నా దయచేసి కొంచెం స్టేజ్ దిగండి, ఊగుతుంది స్టేజ్. దయచేసి కొంచెం దిగండి.
మరి భారతీయ సాంస్కృతిక భావజాలాన్ని భూషణ్ మరి కొండా గుప్తా చంద్రశేఖర్ గుప్తా సాంస్కృతిక భావజాలాన్ని భూషణ్ మరి కొండా గుప్తా చంద్రశేఖర్ గుప్తా
దయచేసి రావాలి. దయచేసి రావాలి. దయచేసి స్టేజ్ ఊగుతుంది.
జరిపే, నువ్వే అట్లుంటే ఎట్లా?
ఈటెల మరి కార్యకర్త ధన్యవాదాలు.
దయచేసి
మెల్ల ఏ వదిలే.
దయచేసి శాల్వాలు కప్పిన వాళ్ళని దిగండి.
ధన్యవాదాలు.
ఓకే.
బీజేపీలో చక్రం తిప్పుతున్న అగ్రనాయకులు, అవ్యగ్ర సంభాషణ భూషణ భారతి త్యాగరాయ గాన సభ అనేక వేదికల మీద ఈరోజు వారు మన బాట సింగారంలోని ఆలయాలకు విచ్చేయడం మహద్భాగ్యం.
ఒక్క నిమిషం. ఏ జర్రా బాబు. ఓకే, దా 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 దారిగా కొడతా.
సేవలు అందించేందుకు వారికి మరిన్ని రాజకీయ పదవులు పాలక మండలి etela rajender గారిని గౌరవిస్తున్నది. చంద్రశేఖర్ గారిని, కొండా అశోక్ గుప్తా గారిని సత్కరించవలసింది.
ఒకసారి చూడండి.
ఊరి నరసింహ గుప్తా గారు రండి. సందేశం విందాం ఈ చిరు సత్కారాల తర్వాత.
Okay sir.
ఇక్కడ ఇక్కడ ఫోన్ ఆడడం పెడతారు.
ఊరి నరసింహ గుప్తా
ఇటు చూడు పంతులు సార్.
సార్, చంద్రశేఖర్ గారు
కొట్టినావానే? దా.
నరసింహ గుప్తా గారిని సత్కరించవలసిందిగా పెద్దలు etela rajender గారిని కోరుతున్నా.
ఇక్కడ ఇక్కడ సార్. ఇటు.
దయచేసి ఆలయ పాలక మండలి పక్షాన వారిని సన్మానం స్వీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
లీలా సమేత వెంకటేశ్వర స్వామి గార్ల ఆలయాన్ని ప్రతిష్ఠించుకుని ప్రజానీకానికి అంకితం చేసిన సందర్భంలో ఈ నిర్మాణానికి తోడ్పాటు అందించినటువంటి దాతలకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, అశోక్ గారికి, వారి మిత్ర బృందానికి అందరికీ కూడా మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ గ్రామాలలో ఎక్కడ చూసినా కొత్త ఆలయాలు నిర్మించుకోవడం, ఆ ఆలయాలలో పూజలు నిర్వహించడం అనేది పెరిగిపోతూ ఉంది. కళ్ళ ముందే కనకూడని వినకూడని అనేక సంఘటనలు మనకు కనపడతా ఉన్నాయి. ఇవన్నిటికీ విరుగుడు మళ్ళీ పాతకాలంలో ఏ మానవ సంబంధాలు అయితే గొప్పగా ఉండనో, కుటుంబ సంబంధాలు కుటుంబ బంధాలు ఎంత గొప్పగా అయితే ఉండనో, మళ్ళీ ఆ మానవ సంబంధాలని కుటుంబ బంధాలని మనిషి యొక్క గొప్పతనాన్ని తెలియజేసే గొప్ప కేంద్రాలుగా ఇవాళ ఆలయాలు విలసిల్తా ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ ఆలయాలు కట్టినా, ఎక్కడ ఉత్సవాలు జరిగినా వేలాది మంది ప్రజలు వచ్చి భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకొని మమ్మల్ని చల్లగా చూడండి, ప్రజల్ని దీవించండి, మంచి మార్గం నడిపించమని చెప్పి కోరేటువంటి కోరికను చూస్తూ ఉన్నాం. ఇవాళ ఈ ఆలయం కూడా చుట్టుపక్కల అనేక వేలాది గ్రామాల వేలాది ప్రజానీకానికి ఒక పవిత్రమైన స్థలంగా, పవిత్రమైన దేవాలయంగా విలసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మాలాంటి వాళ్ళని పిలిచి సన్మానించినందుకు నాయకులందరూ కూడా మా అశోక్ గౌడ్ గారు వారి మిత్ర బృందానికి, అదేవిధంగా అశోక్ గారు వారి మిత్ర బృందానికి, గ్రామ ప్రజానీకానికి అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు.